హిందూ ధర్మాన్ని నమ్మేవారు సహజంగానే దేవుడి పట్ల భక్తిని కలిగి ఉంటారు. జాతకాలు, గ్రహబలాలు, రాసులను, జ్యోతిష శాస్త్రాన్ని బాగా విశ్వసిస్తారు. ఏదైనా పని చేయాలన్నా ముహూర్తాలు చూసుకుంటూ ముందుకు వెళతారు. అయితే కొందరు జ్యోతిష్యాన్ని నమ్మినట్టే మరికొందరు సాముద్రిక శాస్త్రాన్ని, మత్స్యశాస్త్రాన్ని నమ్ముతారు. వీటి ప్రకారం చేతి గీతలు, పుట్టుమచ్చల ఆధారంగా వారు జీవితంలో ఎటువంటి స్థానంలో ఉంటారో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మాయిలు కొందరు చూడటానికి అందంగా కనిపిస్తారు. ముఖం మీద పుట్టుమచ్చలు కలిగిన వారు మరింత అట్రాక్టివ్గా కనిపిస్తారు. ఇక ముక్కుపై పుట్టుమచ్చ కలిగిన ఆడవారు ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటారంటే వీరిని అదృష్టవంతులుగా భావిస్తారట. ఇటువంటి మహిళలు, ఆడపిల్లలు ఉండే ఇల్లు సంతోషంతో నిండిపోతుంది. అదేవిధంగా నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న కలిగిన మహిళ వలన ఆమె కుటుంబానికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ గుర్తులు ఫ్యామిలీ మెంబర్స్ ను లక్కీ పర్సన్స్ గా చేయడమే కాకుండా ఆనందం, శ్రేయస్సును కూడా కలిగించే అవకాశం ఉంది. ఇక పొడవాటి వేళ్లు ఉన్న అమ్మాయిలు లేదా మహిళలు చాలా సృజనాత్మకంగా ఉంటారని తెలుస్తోంది. వారు తమ భాగస్వామికి అదృష్టం తీసుకొచ్చే లక్ష్మీదేవి అని సాముద్రిక శాస్త్రం చెబుతోంది. పొడవు వేళ్లు కలిగిన ఆడపిల్లల భర్తలు ఉద్యోగ వ్యాపారాలలో మంచిగా రాణిస్తారు. పాదాలపై శంఖం, కమలం, చక్రం ఆకారంలో గుర్తులు కలిగిన మహిళలు చాలా అదృష్టవంతులు. వీరు తమ కెరీర్లో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అంతేకాకుండా ఆ మహిళ తన అవగాహన, జ్ఞానంతో తన కుటుంబం మొత్తాన్ని సంతోషంగా ఉంచుతుందని సాముద్రిక శాస్త్రం గోచరిస్తోంది. ఇక బాతులాంటి పెద్ద కళ్ళు కలిగిన అమ్మాయిలు, మహిళలు లక్కీ పర్సన్స్. వీరు తమ ఫ్యామిలీకి ప్రేమ, ఆనందాన్ని కలిగిస్తారు. అలాగే కంటి మూల ఎరుపుగా ఉంటే అది కూడా అదృష్టానికి సంకేతం. సొట్టబుగ్గలు ఉంటే అమ్మాయిలకు అదృష్టం ఎక్కువగా ఉంటుందట. వారిని చేసుకున్నవారు జీవితంలో చాలా సుఖపడతారని, ఆర్థిక పరంగా కానీ సంసార జీవిత పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంసారం సాఫీగా సాగిపోతుందనేది నిజం. సొట్టబుగ్గులు ఉన్నవారు చాలా అణిగిమణిగి ఉంటారట. కానీ వారితో అనవసరంగా పెట్టుకుంటే మాత్రం వెంటనే వారికి సమాధానం చెబుతారట. సొట్టబుగ్గలు ఉన్నవారు ఎక్కువగా నవ్వుతూ ఉంటారు. చాలా అందంగా కనిపిస్తారు. వారు కొంచెం సీరియస్గా ఉన్నా ఆ సొట్టబుగ్గ మాత్రం ఎక్స్ప్రెషన్స్ మారుస్తుంది. సొట్టబుగ్గలు ఉన్నవారు చాలా అదృష్టవంతులే, కానీ వీరి వల్ల ఆ ఒక్కరికి మాత్రమే నష్టం కలుగుతుందని విష్ణు పురాణంలో రాసి ఉంది. మరి వారెవరో చూద్దాం. సొట్టబుగ్గలు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే భర్తకు చాలా మంచిది. కానీ అత్తకు మాత్రం కలిసి రాదు. ఇద్దరికీ అస్సలు పడదు. ఎప్పుడూ గొడవ పెట్టుకుంటారని శాస్త్రం చెబుతోంది. కొన్నిసార్లు సొట్టబుగ్గలు ఉన్న కోడళ్ళు అత్తకు గండంగా కూడా మారవచ్చు అని అంటున్నారు. ఇక ఈ సొట్టబుగ్గలు మగవారికి ఉంటే తల్లికి ఆయుష్ పెరుగుతుందని అంటారు. ఒకవేళ ఆడపిల్లకు ఈ సొట్టబుగ్గ ఉంటే మాత్రం అత్తపాలిట యముడిలా తయారవుతారట.
కోడలు ఇంట్లోకి రాగానే ఆమె మరణించటం కానీ, పోరు తట్టుకోలేకపోవటం కానీ జరుగుతుందని విష్ణుపురాణం చెబుతోంది. ముక్కుకి ఏదో ఒక వైపు మచ్చ ఉండే మహిళలు అదృష్టవంతులు. వాళ్ళు ఎప్పుడూ శ్రేయస్కరంగా ఉంటారు. ఎప్పటికీ సంపద కలిగి ఉంటారు. సాఫ్ట్గా పింక్ కలర్ నాలుక ఉండే మహిళలు చాలా సంతోషకరమైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా అంతే సంతోషంగా చూసుకుంటారు. పొడవు ఉండే పళ్ళు కలిగిన మహిళలు ఎప్పటికీ ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కోరు. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఎప్పుడూ ఫుల్గా ఉంటాయి.